Sir
Hello, good evening sir.
చెప్పండి అమ్మ.
సార్, మా డిఎస్సి పరిస్థితి ఏంటి సార్? మాకు పోస్ట్పోన్ చేయండి సార్, సిలబస్ పెంచారు సార్.
చెప్తామమ్మ.
అట్లనే అది పోస్టులు 5,000 పోస్టులు ఎవరి కోసం సార్? 6 సంవత్సరాల తర్వాత
అదే ఉంది అమ్మ. ఈ కేసీఆర్ అత్తడా అమ్మ? టాంకర్ అత్తే అడుగురు సరే, ఏంది ఇది లేనిపోయిన పంచాయతీ పెట్టిండు.
ఎక్కడికైతే మా రెస్పాండ్ ఏంటి సార్? మేము ర్యాలీ చేసినాం, మా ధర్నాలు, మా బతుకులు సార్.
అమ్మ అమ్మ చెప్తామమ్మ, చెప్పినామమ్మ, ఆల్రెడీ గవర్నమెంట్కి పోయింది, ప్రపోజల్స్ పంపారు, చేస్తారమ్మా అది.
మేము ఉండాలా చచ్చిపోవాలా సార్? మాకు బ్రతుకు మీద ఆశలు పోతున్నాయి సార్. నిరుద్యోగులను గింత ఘోరంగా
అమ్మ అమ్మ పంపించినామమ్మ, మా దగ్గర ఏముండదు, ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించారమ్మ, పైనుంచి
సార్, మా బతుకులను ఆగం చేయకూరి సార్. మీకు పుణ్యం ఉంటుంది సార్.
అమ్మ అమ్మ పంపించినామమ్మ, మీ లెక్క మేమమ్మా.
15,000 పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు, కానీ పోలీస్ పోస్టులు 15,000 పోస్టులు ఉంటేనే ఆగమైపోతారు సార్. మేము 5,000 పోస్టులతో ఎవరి కోసం సార్ ఈ వేసుడు?
అమ్మా అమ్మ అమ్మ ఏడవకమ్మా, ఒకటే విషయం, మీరు ఎట్లనో మేమంతే, పంపించినామమ్మ.
వేయకుండా అయిపోతుంది కదా సార్. చిన్న చిన్న పిల్లలు సార్, మా పిల్లలు చూసి కూడా మాకు ఉండాలనిపిస్తలేదు సార్.
అమ్మ జరా ఎట్లా అమ్మ అట్లయితే?
మా ఉసురు అందరూ తాగుతారు సార్. మా నిరుద్యోగులను కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా బతుకులేందో మాకు అర్థమవుతుంది. కిరణ్ కుమార్ రెడ్డి సార్ అన్నారు, మీరు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మీ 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 మీకోసం మీరు కొట్లాడాల్సిన అవసరం వస్తుంది అని అన్నాడు సార్. ఆయన అట్లా అంటే కూడా మా ప్రాణత్యాగాలు ఎంతో మంది మా నిరుద్యోగులు ప్రాణత్యాగాలు చేసి తెచ్చుకున్న తెలంగాణ సార్ ఇది.
అమ్మ అమ్మ ఇప్పుడు మాతో అంటే లాభం లేదు, పంపించినామమ్మ ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించినామమ్మ.
అందరికీ అనుకుంటాను సార్. మా గోడు వినే వాళ్ళు లేరు సార్, మా గోడు వినే వాళ్ళు లేరు సార్.
కరెక్టే కరెక్టే అమ్మ, కాదంటలేము కానీ ఏం చేస్తామమ్మా, అది అందరికి ఉన్నదమ్మా.
మా బతుకులేదు సార్. కొంచెం రెస్పెక్ట్ ప్లీజ్ సార్, కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
అమ్మ చెప్పిన
అందరు కాళ్ళు మొక్కే పరిస్థితికి తీసుకొచ్చారు సార్. యూత్ పోయి నిరుద్యోగుల పరిస్థితి ఆలోచించారు సార్. మా గోసలు వినరు సార్.
పంపించినామమ్మ, ప్రపోజల్స్ పంపించినాం
కొంచెం కొంచెం పోస్టులు సారే అన్నాడు కదా 13,500 పోస్టులు, మేము ఏం కొత్తగా ఇప్పుడు 20,000 ఖాళీలు ఉన్నాయన్నా కానీ మేము 20,000 కోసం కూడా కొట్లాడతలేం కదా సార్. 13,500 అన్నా కానీ కొంచెం మేము కొట్లాడుకొని మేము చదువుకోను చేసుకోను కింద పడడం మీద పడడం ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినాక సిలబస్ పెంచుతారా సార్? ఏం సార్ మా బతుకులు?
అమ్మా. అమ్మా అమ్మా చెప్పి పంపించినామమ్మా, పంపించినాం తల్లి.